తిరిగి మరొక బుధవార దినాన్ని దేవుడు మనకు దయచేస్తూ వచ్చాడు. నేటి దిన వాక్య భాగం నిమిత్తమై అకుల్లా ప్రిస్కిల్లాను గురించి మనము ధ్యానిద్దాము. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 1 నుంచి 3 వరకు చదివినట్టయితే, అటు తర్వాత పౌలు ఏథెన్స్ నుండి బయలుదేరి కొరింథీనకు వచ్చి పొంతు వంశీయుడైన అకుల్లా అను ఒక యూదుణ్ణి అతని భార్య అయిన ప్రిస్కిల్లాను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియ చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు. వారు వృత్తికి డేరాలు కుట్టువారు. పౌలు అదే వృత్తి గలవాడు గనక వారితో కాపురముండెను. వారు కలిసి పని చేయుచుండిరి. ఇక్కడ చూసినట్టయితే అకుల్లా ప్రిస్కిల్లా గురించి మరి ఇక్కడ వీళ్ళు మరి ఏథెన్స్ నుండి బయలుదేరి, అంటే అక్కడున్న రోమా ప్రాంతంలో మరి వాళ్ళు రోమా చక్రవర్తి క్లౌదియ చక్రవర్తి రోమా విడిచి వెళ్ళిపోమన్నాడు అనమాట. వీళ్ళు ఇటలీ దేశానికి సంబంధించిన వాళ్ళని తెలియజేయబడుతూ వస్తుంది. ఇటలీ నుండి క్రొత్తగా వచ్చారని కూడా ఈ అధ్యాయం చదివినప్పుడు మనకు అర్థమవుతూ వస్తుంది అనమాట. అట్టి రీతిగా ఉన్నప్పుడు మరి అకుల్లా ప్రిస్కిల్లా వాళ్ళే కొత్త వాళ్ళు. ఇప్పుడు అకుల్లా వచ్చేసి యూదా మతానికి చెందినవాడు అని తెలియజేయబడుతూ వస్తుంది ఇక్కడ. అయితే మళ్ళీ ప్రిస్కిల్లా ఎక్కడ మరి ఏ మతానికి చెందిందని వ్రాయబడలేదు, కానీ మరి ఇక్కడ అకుల్లా మాత్రమే గురించి వ్రాయబడి ఉందన్నమాట. అయినప్పటికీ వారి ఇరువురు కలిసి మరి అక్కడ ఆ యొక్క రోమా ప్రాంతాన్ని విడిచిపెట్టి ఆ యొక్క ప్రాంతాన్ని వదిలిపెట్టి పొమ్మని అక్కడ ఉన్న క్లౌదియ చక్రవర్తి ఆజ్ఞాపించాడు అనమాట. ఎందుకంటే దేవుణ్ణి విశ్వసించిన ఎవరు అక్కడ ఉండకూడదనో మరి ఏ ఉద్దేశంతోనో అతనైతే మొత్తాన్ని రోమాను విడిచిపెట్టి వెళ్ళిపోమన్నప్పుడు వీళ్ళు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారనమాట. వారు వృత్తిరీత డేరాలు కుట్టువారని వ్రాయబడింది. పౌలు కూడా అదే పని కలిగిన వాడు కాబట్టి, అదే వృత్తి కలిగిన వాడు కాబట్టి వారితో కలిసి పని చేయటానికి ఇష్టపడిన వాడిగా ఉంటూ వచ్చాడు. అసలే వీళ్ళు కొత్త అకుల్లా ప్రిస్కిల్లా, మరి పౌలు వచ్చినప్పుడు చేర్చుకోవటానికి వారి హృదయము ఎంతగా మరి అనుమతి అంటే వాళ్ళు చేర్చుకోవటానికి ఇష్టపడినారు. ఇప్పుడు కొత్త వాళ్ళని మనం చేర్చుకోవటానికి ఒక్కోసారి ఇష్టపడము, కానీ ఇక్కడ పౌలును చేర్చుకోవటానికి ఇష్టపడిన వారిగా ఉంటూ వచ్చారనమాట. కాబట్టి వాళ్ళు మాదిరికరమైన భార్యాభర్తలుగా ఉన్నారు. మరి పౌలును చేర్చుకొని పౌలు కూడా వీళ్ళతో కలిసిపోయి డేరాలు కుడుతూ ఉన్నాడు, వాళ్ళతో కలిసి పనిచేస్తున్నాడు అనమాట. అట్టి రీతిగా మరి అకుల్లా పౌలుకు ఆతిథ్యం ఇచ్చినదిగా ఉంటూ వచ్చింది. తన ఇంట్లో చేర్చుకున్నారు అకుల్లా ప్రిస్కిల్లా వాళ్ళిద్దరు. ఇక్కడ ఇద్దరి పేర్లు వ్రాయబడుతూ వస్తున్నాయి. ఒక ప్రిస్కిల్లా పేరు మాత్రమే వ్రాయబడలేదు, కానీ ఇక్కడ చూసినట్టయితే 4 చోట్ల మాత్రం వీళ్ళ పేర్లు ప్రస్తావిస్తూ వచ్చినాయి. అక్కడ కూడా అకుల్లా ప్రిస్కిల్లా అంటూ రాయబడుతూ వచ్చిందనమాట.
అట్టి రీతిగా మరి వారి పేరు ఎక్కడ కూడా సింగిల్ గా రాయబడలేదు. అట్లా చేర్చుకుంటూ వచ్చిన పౌలును చేర్చుకుంటూ వస్తూ డేరాలు కుట్టేవారిగా ఉంటూ వచ్చారు. మరి పౌలును చేర్చుకొని ఆతిథ్యం ఇచ్చినదిగా ఉంటూ వస్తుంది అకుల ప్రిస్కిల్ల. మరి పని చేసేవారిగా, కష్టపని పనిచేసే వారిగా కూడా ఉంటూ వచ్చారనమాట. అటు రీతిగా వారు మరి ముందుకు కొనసాగుతూ మరి పౌలు భక్తుడితో కలిసి పరిచర్యలో ఈ అధ్యాయమంతా చదివినట్టయితే ఎట్టి రీతిగా పౌలుకు కూడా వీళ్ళు దేవుని గురించి తెలియజేస్తూ వచ్చారో కూడా వ్రాయబడుతూ వచ్చింది. అటు రీతిగా వారు మరి సిద్ధపడిన వారిగా, మరి ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తున్న వారిగా కూడా ఉంటూ వచ్చిన వారిగా ఉంటూ వచ్చారనమాట. ఇక్కడే మళ్ళీ 18వ వచనం చూసినట్టయితే 18వ అధ్యాయం 18వ వచనం చూసినట్టయితే ఇక్కడ రాయబడుతుంది, పౌలు ఇంకను బహుదినములు అక్కడ ఉండిన తర్వాత సహోదరుల యొద్ద సెలవు పుచ్చుకొని తనకు మ్రొక్కుబడి ఉన్నందున కెంక్రియలో తల వెంట్రుకలు కత్తిరించుకుని ఓడ ఎక్కి సిరియాకు బయలుదేరెను. ప్రిస్కిల్లా అకుల్లా అనువారు అతనితో కూడా వెళ్ళిరి. ఇక్కడ చూసినట్టయితే పౌలు భక్తుడితో కలిసి పరిచర్య చేయటానికి ఇష్టపడిన వారిగా ఉంటూ వచ్చారనమాట. మొదటిగా ఆతిథ్యం ఇచ్చిన వారిగా ఉంటూ వచ్చారు. రెండవదిగా పౌలు భక్తుడితో కలిసి, ఎందుకంటే వృత్తిరీత్యా డేరాలు కుట్టడం అంటే మరి వాళ్ళు ఆ డేరాలు కుట్టడం లేకపోతే జీవనోపాధి లేదని చాలా విసుక్కోవడం కానీ అట్లాంటివి ఎక్కడే కనపడలే అనమాట. వాళ్ళు దాన్ని వదిలేసి పౌలు భక్తుడితో కూడా బయలుదేరి వెళ్ళిన వారిగా ఉంటూ వచ్చారు, కలిసి పనిచేసిన వారిగా ఉంటూ వచ్చారనమాట. అటు రీతిగా మరి అకుల ప్రిస్కిల్ల ముందు కొనసాగుతూ వచ్చారు. మరి వారు ఆత్మీయ జీవితంలో మరి దేవుని కొరకు పనిచేసిన వారిగా ఉంటూ వచ్చారనమాట. ఇప్పుడు భార్యాభర్తలు కలిసి పరిచర్యలో సాగుతున్నారంటే ఎంతో సంతోషం కదా. మామూలుగా కుటుంబాలలో చూసినట్టయితే ఒకరు దేవుణ్ణి విశ్వసిస్తారు, కొంతమంది విశ్వసించరు. ఇట్లాంటివి ఎన్నో గృహాల్లో ఉంటూ వస్తున్నాయి. అయినప్పటికీ మరి ఇక్కడ చూసినట్టయితే వీళ్ళిద్దరు కూడా మరి ఎంతో మాదిరికరంగా ఉంటూ వచ్చారు. ఇద్దరు కలిసి దేవుని పనిలో ఏకీభవించిన వారిగా ఉంటూ వచ్చారు. దేవుని సేవకుడిగా ఉంటున్న పౌలు భక్తుడికి ఆతిథ్యం ఇచ్చిన వారిగా ఉంటూ వచ్చారు. సేవకుడితో కలిసి పనిచేసిన వారుగా ఉంటూ కూడా వచ్చారు. మనం ఈ రోజుల్లో ఉన్న రోజుల్లో అయితే సేవకులు ఏదన్నా చెప్తే చేయటానికి అంటే మన దగ్గర కాదు, కొన్ని చోట్ల సంకుతుంటారు కదా, ఏంది మాకు చెప్పారని. కానీ మనకి అంకులు అట్లా నేర్పిలేదు. ప్రతిదీ ఒక భయంతో భక్తితో కూడిన జీవితాన్ని ఇస్తూ మరి అట్టి సంఘంలో మనల్ని అందరినీ చేరుస్తూ వచ్చారు. అట్లా కలిసి సేవకుడితో కలిసి ప్రార్థించే వారిగా మరి పరిచర్యలో సాగిన వారిగా ఉంటూ వచ్చారనమాట. చూసినట్టయితే మరి వాళ్ళు అట్టి రీతిగా మన కుటుంబాలు కూడా అట్లా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. ఒకరు విశ్వసిస్తే ఒకరు విశ్వసించరు, మరి భార్యాభర్తలు విశ్వసిస్తే పిల్లలు విశ్వసించరు.
ఇట్లా ఉన్న పరిస్థితుల్లో మరి దేవుని సన్నిధిలో వాళ్ళు ఎట్లా కలిసి పని చేస్తున్నారో కూడా తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అట్టి రీతిగా మనం కూడా మరి సంఘముతో అంటుకట్టబడినప్పుడు, సేవకులు చెప్పేది వింటున్నప్పుడు, పరిస్థితులు అవి ఏవైనా కావచ్చు, కానీ ప్రార్థిస్తున్నప్పుడు, నిజంగా సంఘంతో కలిసి ప్రార్థిస్తున్నప్పుడు సమాధానాన్ని కలిగిన వారంగా ఉంటూ వస్తాము. అట్టి రీతిగా మరి ఇక్కడ వీళ్ళు సేవకుడితో కలిసి మరి పరిచర్యలో పాలు పొందిన వారిగా ఉంటూ వచ్చారనమాట. అటు రీతిగా మరి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రతి కుటుంబం కూడా అట్లా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకరు విశ్వసిస్తే ఒకరు విశ్వసించరు. అయినప్పటికీ మరి దేవుడు కృప చూపిస్తూ మరి ప్రతి ఒక్కరిని కూడా భద్రపరుస్తూ వస్తున్నాడు. మరి అటు రీతిగా మరి భార్యాభర్తలు ఏకీభవించి దేవుని పరిచర్యలో పనిచేసిన వారిగా వీళ్ళు ఉంటూ వస్తున్నారు. అట్లా చూసినట్టయితే ఇక్కడ 26వ వచనం చూసినట్టయితే, ప్రిస్కిల్లా అకుల్లా విని అతన్ని చేర్చుకుని దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విషదపరచిరి. ఇక్కడ చూసినట్టయితే దేవుని గురించి కూడా చెప్పేవారిగా ఉంటూ వచ్చారనమాట. మనము మన గృహాలకి ఎవరన్నా వస్తే దేవుని గురించి చెప్పేవారముగా ఉన్నామా, లేకపోతే వ్యర్థమైనవి మాట్లాడి పంపించే వారముగా ఉన్నామా? అట్లాంటి పరిస్థితులన్నీ మరి ఒక క్రైస్తవ కుటుంబంగా మరి ఎటు రీతిగా ఉండాలో కూడా ఈ అకుల్లా ప్రిస్కిల్లాను చూసి మరి నేర్చుకునే వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. వారు దేవుని మార్గాన్ని పూర్తిగా అతనికి విషదపరిచిన వారిగా ఉంటూ వచ్చారనమాట. దేవుని గురించి చెప్పేవారిగా ఉంటూ వస్తున్నారు. ఈ దినాల్లో చూసినట్టయితే మరి లోకం ఎంతో భయంకరంగా ఉంటుంది. మరి అన్నిటికీ కూడా మరి ఒక సెల్లులో సమస్తం ఉన్నట్టే, ఏది కూడా మరి ఒక టీవీ ఉంటేనే పాడైతారు అంటానికి లేదు. ఇప్పుడు సెల్లు కూడా మంచిగా పనిచేస్తూ వస్తుంది. సాతానుడు వాడి సమయం బహు కొంచెం ఎరిగి మరి అట్టి రీతిగా ప్రయత్నిస్తూ వస్తున్నాడు. కాబట్టి అట్టి పరిస్థితుల్లో నుంచి కూడా మనము మరి మనల్ని మనం భద్రపరుచుకున్న వారంగా ఉండాలని ఇక్కడ తెలియజేయబడుతూ వస్తుంది. రోమపత్రిక 16వ అధ్యాయము 3-4 వచనాలు చూసినట్టయితే ఇక్కడ ఏం రాయబడిందంటే, క్రీస్తు యేసునందు నా జత పని వారైన ప్రిస్కిల్లాకును అకుల్లాకును నా వందనములు చెప్పుడి. ఇక్కడ ఎట్లున్నారు? జత పని వారిగా ఉంటూ వచ్చారు. అకుల్లా ప్రిస్కిల్లా మరి పౌలు భక్తుడితో జత పని వారిగా ఉంటూ వచ్చారు. మనం ఈనాడు మరి మన సేవకులకి మనం సహకరించే వారముగా ఉన్నామా? మరి ప్రార్థన ఉందని చెప్పినప్పుడు మరి వెళ్ళే వారముగా ఉంటున్నామా? ప్రతి విషయంలో మరి సేవకులకు మనం ఏ విధంగా సహకరిస్తున్నాము? మనల్ని ఏదో చేసి పెట్టమన్నారు. మనం సమయానికి ప్రార్థనకి వెళ్ళి సమయానికి దేవుణ్ణి స్తుతించే వారముగా ఉండాలని, సమయానికి దేవుని మందిరానికి వెళ్ళే వారముగా ఉండాలని చెప్తూ వస్తున్నారు. అట్టి రీతిగా మనం సహకరించే వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. రెండవదిగా మరి ఇక్కడ చూసినట్టయితే పౌలు భక్తుడితో కలిసి పనిచేసిన వారిగా ఉంటూ వచ్చారనమాట. రోమపత్రిక 16:3-4 వచనాలు చూసినట్టయితే అట్టి రీతిగా మనం కూడా సేవకులతో కలిసి ఏదైతే మనకు అప్పగింపబడిందో ఆ పనిని నమ్మకంగా, అది ఊడ్చేదే కావచ్చు, ఇంకొకటే కావచ్చు, ఇంకొకటే కావచ్చు, ఏదేమైనప్పటికీ ప్రార్థించేదైనప్పటికీ కూడా మనం నమ్మకంగా ఉన్న వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. మరి 1 కొరింథీ 16వ అధ్యాయము 19వ వచనం చూసినట్టయితే ఇక్కడ రాయబడుతుంది, ఆసియాలో ఉన్న సంఘముల వారు మీకు వందనములు చెప్పుచున్నారు. అకుల్లా ప్రిస్కిల్లా అను వారు వారి ఇంటనున్న సంఘమును ప్రభువునందు మీకు అనేక వందనములు చెప్పుచున్నారు. వీళ్ళు పరిచర్యలో ఉన్నవారు మాత్రమే కాదనమాట, ఆతిథ్యం ఇచ్చిన వారిగా ఉంటూ వస్తున్నారు దేవుని సేవకులకి. మరి అదే సమయంలో దేవుని సేవకుడితో కలిసి పనిచేసిన వారిగా ఉంటూ వస్తున్నారు. మూడవది చూసినట్టయితే మరి వారి ఇంట్లో సంఘాన్ని కూడా కలిగి ఉన్న వారిగా ఉంటూ వస్తున్నారు. ఈ రోజు మరి మన గృహాలు ఎట్టి రీతిగా ఉన్నాయో మనల్ని మనము పరీక్షించుకున్న వారముగా ఉంటూ రావాలి. మరి అట్టి రీతిగా అక్కడ సంఘాన్ని నడిపించిన వారిగా ఉంటూ వస్తున్నారనమాట. సంఘంలో ఉన్న వారందరూ కూడా వందనములు చెప్తున్నామని తెలియజేస్తూ వస్తున్నారు. దేవుని సేవ పట్ల ఆసక్తి కలిగిన వారిగా ఉంటూ వచ్చారు వీళ్ళు. అట్టి రీతిగా మరి మనం కూడా దేవుని సేవ పట్ల ఆసక్తి కలిగిన వారముగా ఉండాలి. మనం వెళ్ళి బయటికి వెళ్ళి మనమేం సేవ చేస్తాం అనుకోవచ్చు, కానీ మనకు అప్పగింపబడిన ప్రార్థనలు అయితేనేమి, మరి మనకు సంఘంలో ఏవేవి జరుగుతున్నాయో వాటన్నిటికీ మనము మరి హాజరయ్యి దేవుణ్ణి స్తుతించినప్పుడు మరి మనం కూడా సేవలో ఆసక్తి కలిగిన వారముగా ఉంటాము, సేవకులకు సహకరించిన వారముగా ఉంటాము. అట్టి రీతిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. మరి అదే సమయంలో మరి వారు వారి గృహంలో మరి వారు సంఘాన్ని కలిగిన వారిగా ఉంటూ వస్తున్నారు. మనం కూడా అట్టి ఆసక్తిని అట్టి విధానంలో మనం సాగాలని దేవుడు తెలియజేస్తూ వస్తున్నాడు. మరి అదే సమయంలో తిమోతి పత్రిక చూసినట్టయితే మరి తిమోతిలో కూడా రాయబడుతూ వస్తుంది. ఇంకా తిమోతి 4:19 కూడా అకుల ప్రిస్కిల్లాను గురించి, అంటే రెండు పేర్లను ఒకే చోట రాయబడుతూ వస్తున్నాయి, విడివిడిగా ఎక్కడ విడగొట్టలేదన్నమాట. 2వ తిమోతి 4:19 వచనం చూసినట్టయితే ప్రిస్కాకును అకులాకును ఒనేసిపోరు ఇంటి వారికి నా వందనములు చెప్పుడి అని, నా వందనములు అని చెప్తున్నాడు అనమాట ఇక్కడ పౌలు భక్తుడు. తిమోతిలో కూడా మరి పౌలు భక్తుడు అట్టి రీతిగా అకుల్లా ప్రిస్కిల్లాకు మరి ఉత్తరం రాసిన వాడిగా ఉంటూ వారికి వందనాలు చెప్పమని తెలియజేస్తూ వచ్చిన వాడిగా ఉంటూ వచ్చాడనమాట. అట్టి రీతిగా సేవకుల చేత గుర్తింపబడిన వారిగా ఉంటూ వచ్చారు వీళ్ళిద్దరు, అకుల్లా ప్రిస్కిల్లా వాళ్ళు. మరి అట్టి రీతిగా మనం కూడా ప్రభువు చేత గుర్తింపబడిన వారముగా ఉంటూ ప్రభువు పనిలో ముందుకు కొనసాగిపోయే వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అట్టి రీతిగా మనము మరి ఒకరి నిమిత్తము ఒకరము భారం కలిగేట్టు ప్రార్థన చేయటానికి పురికొల్పబడుతున్నాము. అట్టి రీతిగా కుటుంబాలు కూడా ఒకరికి ఒకరు మరి భార్యాభర్త ఇద్దరు కలిసి పనిచేసే సేవకులు చాలా మంది ఉన్నారు. అందులో నేను ఒకరిని ఎరుగుదును అనమాట. మేము కొత్తగా HYDERABADకి వచ్చినప్పుడు అంటే సేవకుడు మరి మా వీళ్ళ రిలేటివ్స్ ఎవరో ఉండి చెప్పారు, వాళ్ళు వచ్చి ప్రేయర్ చేస్తారు, మీరు కొత్తగా వెళ్ళినారు కదా అని. నాకు ముందు నుంచి కొంచెం భయం ఎవరన్నా వస్తారంటే. సరేలే అని అన్నాము. ఆయనేమో వచ్చి ప్రేయర్ చేసినాడు. ఈమె పాస్టరమ్మ, ఈమె ఎప్పుడన్నా వచ్చి ప్రార్థన చేస్తుంది అంటే, లేదండి మేము ఇట్లా వేరే చర్చికి వెళ్తామని చెప్పేసినాం అనమాట. చెప్పిన తర్వాత మామూలుగా ఇంకా వాళ్ళు సరే ఇట్లా చెప్పినందుకు వచ్చి ప్రేయర్ చేస్తున్నాం అన్నారు. చేశారు. చేసినాక నాకు అనిపించింది, అంటే సేవకుడు ప్రభువులో ఉన్నప్పటికీ మరియు తను తన భార్య ప్రభులో ఉండాలన్న ఇది లేదా మరి అనిపించింది. అక్కడ చూసిన తర్వాత ఆమె వాళ్ళ పాపకి జ్వరం వచ్చిందంట. ఫోన్ చేశారు వాళ్ళు, ఇట్లా పాపకి జ్వరం వచ్చింది ఏం చేయాలంటే, ఆమె చెప్తా ఉంది అక్కడికి ఎక్కడికో వెళ్ళి అది మసీద్ దగ్గర దర్గా ఉంటది, అక్కడికి వెళ్ళి అది కట్టించుకురా అంటే, అప్పుడు ఆ పాస్టర్ అడుస్తున్నాడు, నువ్వు ఒక సేవకురాలు అయి ఉండి ఇప్పుడు గృహాన్ని దర్శించటానికి వచ్చినాము, ఇక్కడ నన్ను చెప్పేదని అరిసినప్పుడు పాపం ఆయన సిగ్గుతో తల ఉంచుకున్నాడేమో. నాకైతే భలే బాధ అనిపించింది. సేవకులు అయ్యి ఉండి అంటే ఆత్మీయత లేకపోతే ఎలా ఉంది చూడు అనిపించింది అనమాట. కాబట్టి అట్టి స్థితిలో ఉండకూడదు అనేది దేవుడు మనకు తెలియజేస్తూ వస్తున్నాడు. వాక్యానుసారంగా నడిచే వారంగా ఉండాలి, వాక్యానికి విధేయత చూపించే వారముగా ఉండాలి. అది ఏమైనా కావచ్చు, ప్రతిదీ మనము మరి ఈ యొక్క వాక్యానికి విధేయత చూపిస్తూ మనకి ఏదైతే బోధింపబడుతుందో, దేన్నైతే మనం నేర్చుకుంటున్నామో దాని ప్రకారం మనం జీవించే వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. దేవుని మీద దేవుని ప్రార్థనే మేము చేస్తామండి అంటే దేవుడు కూడా అంగీకరించడు అనమాట. దేవుడు మరి మనల్ని వెచ్చగానన్నా ఉండమంటున్నాడు, చల్లగానైనా ఉండమంటున్నాడు. నులివెచ్చగా ఉంటే నోటి నుంచి ఉమ్మి వేసేవాడిగా ఉంటూ వస్తున్నాడు. కాబట్టి మన ఆత్మీయ జీవితాన్ని మరి ఏ రీతిగా ఉంచుకోవాలి, ప్రభువుకు ఇంపైన వారంగా ఉండటానికి మరి దేవుడు సహాయం చేసేవాడిగా ఉంటూ వస్తున్నాడు. అట్టి రీతిగా మరి అకుల్లా ప్రిస్కిల్ల వాళ్ళు కూడా మరి వారి జీవితాల్లో అట్టి పనిని చేస్తూ వచ్చారనమాట. సేవకుల్ని ప్రేమించి మరి వారికి ఆతిథ్యం ఇచ్చిన వారిగా ఉంటూ వచ్చారు. సేవకులతో కలిసి పనిచేసిన వారిగా ఉంటూ వచ్చారు. వారి గృహంలో మరి సంఘమును కూడా ఉంచుకున్న వారిగా ఉంటూ వచ్చారు. ఏనాడు వారు మరి కష్టపడకుండా లేరనమాట. వాళ్ళు డేరాలు కుడుతూ మరి వారి యొక్క జీవనోపాధి నిమిత్తము వారి పని చేస్తూనే వస్తున్నారనమాట. అట్టి రీతిగా మనం కూడా సోమరులుగా ఉండకూడదని, మరి కష్టపడి పని చేసే వారముగా ఉండాలని, దేవునికి ఇష్టలుగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. దేవుడు అట్టి రీతిగా మరి సహాయం చేసి అకుల్లా ప్రిస్కిల్ల వలె మరి మన కుటుంబాలు కూడా భార్యాభర్తలు కూడా ఏకీభవించి ప్రభువులో ముందు కొనసాగాలని దేవుడు తెలియజేస్తూ వస్తున్నాడు. అట్టి రీతిగా ముందుకు కొనసాగటానికి దేవుడు సహాయపడునుగాక.